శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యజ్ఞములచే దేవలోకాన్ని, తపస్సుచే విరాట్ పదమును, కర్మ సన్యాసం చే బ్రహ్మపదమును, వైరాగ్యం చే ప్రకృతి లయమును, జ్ఞానం చే మోక్షమును పొందును. ఈ విధంగా ఐదు గతులు చెప్పబడినవి. ప్రసన్నత్వం, తాప విషాదాదులు లేకుండుట వైరాగ్యమని చెప్పబడును. చేసిన కర్మల యొక్కయో ఇంతవరకు చేయని కర్మల యొక్కయో ఫలము త్యజించుట సన్యాసం. ఇట్లు చేయుటచే అవ్యక్తం మొదలు విశేషం వరకును ఉన్న వికారములు తొలగును. చేతనాచేతనముల వివేక జ్ఞానానికి జ్ఞానమని పేరు. ఈ జ్ఞానం వల్లనే పరమాత్మ జ్ఞానం కలుగును. పరమాత్మ సర్వాధారం. పరమేశ్వరుడు వేద వేదాంతాలలో విష్ణునామంతో కీర్తించబడుతున్నాడు. ఇతడే యజ్ఞేశ్వరుడు. ప్రవృత్తి మార్గంలో ఉన్నవారు యజ్ఞపురుషునే సేవింతురు. నివృత్తి మార్గంలో ఉన్నవారు జ్ఞానయోగం చే జ్ఞానస్వరూపుడగు ఆ పరమాత్మను సాక్షాత్కరించుకుంటారు. హ్రస్వ దీర్ఘ ప్లుతాది వాక్కు పురుషోత్తమ స్వరూపమే. మహాముని, ఆ పరమాత్మ ప్రాప్తికి జ్ఞానము, కర్మ అనేవి రెండు సాధనాలు. వివేకజన్యము, ఆగమజన్యము అనే జ్ఞానం రెండు విధాలు. శబ్దబ్రహ్మ జ్ఞానం ఆగమ సమయం, పరబ్రహ్మ జ్ఞానం వివేకదం. బ్రహ్మ శబ్దబ్రహ్మ అనియు పరబ్రహ్మ అని రెండు విధాలు. వేదాది విద్య అపరబ్రహ్మ, అక్షరతత్వం పరబ్రహ్మ. భగవత్ శబ్దం చే ముఖ్యంగా చెప్పబడినది ఈ పరబ్రహ్మయే. పూజార్థములందు ఈ శబ్దముల యొక్క ప్రయోగం ఔపచారికం. భగవత్ శబ్దంలోని భకారమునకు పోషించువాడు సర్వాధారభూతుడు అని రెండు అర్థములు. గకారమునకు నేత గమయిత సృష్ట అని అర్థములు. సమగ్రంగా ఐశ్వర్యం, వీర్యం, యశస్సు, లక్ష్మి, జ్ఞానం, వైరాగ్యం ఈ ఆరింటికి భగమని పేరు. సర్వభూతములను విష్ణువు యందు నివసించును. అతడు సర్వధారకుడు, త్రిమూర్తి. అందుకే భగవత్ శబ్దమునికి హరియందే ముఖ్య ప్రయోగం. ఇతరార్థముల యందు దాని ప్రయోగం గౌణం. సకల ప్రాణుల ఉత్పత్తి ప్రళయమున ప్రళయ ప్రళయ గమనాలను విద్యా విద్యలను ఎరింగిన వానినే భగవానని చెప్పవలెను. హేయగుణముల లేక జ్ఞానశక్తి బల ఐశ్వర్య వీర్య తేజస్సులు పరిపూర్ణంగా ఎవరి యందుండునో అతన్నే భగవాన్ అనవలెను. పూర్వం కేశిధ్వజరాజు ఖాండిక్య జనకునకు ఈ విధంగా ఉపదేశించెను. అనాత్మయందు ఆత్మ బుద్ధి అవిద్యాజనితమై సంసార బంధానికి కారణం. ఈ అజ్ఞానం అహంకార మమకార రూపంలో రెండు విధములుగా ఉన్నది. దేహాభిమానియగు జీవుడు మోహాంధకారం చే కప్పబడి ఈ పాంచభౌతిక శరీరమే నేను అను కుబుద్ధి కలిగి ఉండును. ఇట్లే పుత్రపౌత్రాదులందు మమకారం కలిగి ఉండును. విద్వాంసుడు అనాత్మయగు ఈ దేహమున సమభావం కలిగి ఉండును. మానవుడు సర్వదేహోపకారమునకే కర్మ చేయును. దేహం పురుషుని కంటే భిన్నమైనది కావున ఆ కర్మ అంతయు బంధహేతువగను. వాస్తవమున ఆత్మ నిర్వాణ సమయము జ్ఞానమయము, ఆత్మ నిర్వాణమయము జ్ఞానమయము అమలము దుఃఖ జ్ఞానం అనేది ప్రకృతి ధర్మం కాని ఆత్మధర్మం కాదు. జలమునకు అగ్నితో సాక్షాత్ సంబంధం లేకున్నను పాత్రం ద్వారా అగ్ని సంపర్కం కలుగుట ఎట్లో ఇదియు అట్లే. మహాముని, ఆత్మ ప్రకృతి సంగం చే అహంకార మమకారాది ప్రకృతి ధర్మాలను పొందుతున్నది.
వాస్తవమున అది వాటికంటే భిన్నమైనది, అవినాశి. విషయాసక్తమగు మనసు బంధహేతువు, విషయదూరమైనది జ్ఞానహేతువు. దాని విషయాల నుండి లాగి హరిని స్మరించాలి. తనను ధ్యానించువానికి హరి బ్రహ్మభావమునిచ్చును. సూదంటి రాయి లోహమును ఆకర్షించి ఆకర్షించినట్టు తనను ధ్యానించువాని బ్రహ్మ తన వైపు లాక్కొనును. ఆత్మ ప్రయత్నం చే మనసు బ్రహ్మతో విశిష్ట సంయోగమును పొందుటయే యోగం. నిశ్చలుడై సమాధి యందు ఉన్నవాడు పరబ్రహ్మను పొందును. యమ నియమ స్థితి ప్రాణాయామ ప్రత్యాహార ప్రాణజయ ఇంద్రియ నిగ్రహములచే చిత్తం శుభమగు ఆశ్రయమునందు నిలిచినట్లు చేసుకోవాలి. ఈ శుభాశ్రయమగు బ్రహ్మ ముహూర్తం అని రెండు విధములు. సనందనాదులు బ్రహ్మ భావనాయుక్తులు, దేవతలు మొదలు స్థావరముల వరకు ఉన్న ప్రాణులు కర్మభావనాయుక్తులు. హిరణ్య గర్భాదులకు కర్మ బ్రహ్మ బ్రహ్మభావనలు రెండునూ ఉండును. ఈ విధంగా భావన మూడు విధాలు. ఈ విశ్వమంతా బ్రహ్మయే అని ఉపాసించుట బ్రహ్మభావన. సమస్త భేదాలు తొలగినది, సత్తామాత్ర విషయకము, వాక్కులకు గోచరించనిది, ఆత్మమాత్ర సంవేద్యమగు తత్వం యొక్క జ్ఞానం బ్రహ్మజ్ఞానం. అదే రూపహీనుడగు విష్ణువు యొక్క జన్మరహితం అక్షరం అగు ఉత్కృష్ట స్వరూపం. అమూర్త ధ్యానం కష్టంగాను ముందు మూర్త ధ్యానం చేయవలెను. ఇట్లు చేయువాడు భగవద్భావాన్ని పొంది పరమాత్మతో ఐక్యం పొందును. భేద జ్ఞానం అజ్ఞానకృతం. అద్వైత బ్రహ్మ విజ్ఞానం. భరతుడు చెప్పిన అద్వైత బ్రహ్మ విజ్ఞానం గురించి చెప్పెదను. పూర్వం భరతుడనే రాజు సాలగ్రామ క్షేత్రాన వాసుదేవాది పూజ చేయిచు తపస్సు చేసెను. ఒక మృగంనందు ప్రేమచే మరణ సమయాన ఆ మృగంని స్మరిస్తూ మరు జన్మమున మృగముగా పుట్టెను. కానీ ఆ జన్మలో పూర్వజన్మ స్మృతి ఉండెను. అందుకే స్వయంగానే ఆ దేహాన్ని విడిచి మరి ఒక జన్మ ఎత్తెను. అద్వైత బ్రహ్మజ్ఞానం కలవాడు మూఢుని వలె లోకమును సంచరించెను. సౌవీర దేశరాజు అతన్ని విష్టిగా నియమించెను. అతని ఆజ్ఞ ప్రకారం భరతుడు అతని పల్లకి మోసెను. అతడు జ్ఞాని అయినను ప్రారబ్ధ క్షయం కొరకు విష్టిగా గ్రహించబడి పల్లకి మోసెను. ఇతరులు శీఘ్రంగా నడుస్తున్నారు. వారు శీఘ్రంగా నడుచుటను ఇతడు మందంగా నడుచుటను చూసి రాజు పలికెను, ఓయి, నీవు నా పల్లకి కొంచెం దూరమే మోసితివి, ఇంతలోనే అలసిపోయావా? నీవు చూడడానికి బలిసి ఉన్నావు, శ్రమకు ఓర్చజాలవా? బ్రాహ్మణుడు పలికెను, నేను బలిసిలేను, నేను నీ పల్లకి మోయటలేదు, నేను అలసిపోలేదు, నా పైన భారమేమీ లేదు. నేలపై రెండు పాదాలున్నాయి, వాటికి పిక్కలున్నాయి, వాటిపై రెండు తొడలున్నాయి, వాటిపై ఉదరం, దానిపై వక్షస్థలం, దానిపై భుజములు ఉన్నవి. ఆ భుజములపై ఈ పల్లకి ఉంచబడింది. అట్టి పరిస్థితిలో నాకేమి సంబంధం ఉన్నది? నీది అని చెప్పబడి ఈ శరీరం పల్లకీలో ఉంది. నీవు అక్కడ ఉన్నావని నేను ఇక్కడ ఉన్నానని చెప్పుట ఇదంతా మిథ్య. నిన్ను నన్ను అందరినీ కూడా పంచభూతాలు మోయిచున్నవి. పంచభూతాలు గుణ ప్రవాహంలో పడి కొట్టుకుపోవచున్నవి. సత్వాది గుణములు కర్మాధీనములు. కర్మ అవిద్యా సంచితం. ఇది అన్ని జీవులందు ఉన్నది. ఆత్మశుద్ధం, అక్షరం, శాంతం, నిర్గుణం, ప్రకృతి అతీతం. అన్ని ప్రాణుల యందు ఒకే ఆత్మ ఉంది. దానికి వృద్ధి కాని హ్రాసం కాని లేవు. అట్టి పరిస్థితుల్లో నీవు బలిసి ఉన్నావని ఏ యుక్తిని బట్టి నువ్వు పలికావు? పృథివీ పాదములు, కాళ్ళు, కటి ఊరువులు, ఉదరం మొదలగు వాటిపైనను స్కందం నందును ఉన్న పల్లకి నాకు భారమైతే అది నీకు కూడా భారమే. ఇది ఇతర ప్రాణుల విషయాన్ని కూడా సమానమే. కేవలం పల్లకీని మాత్రమే కాక జీవులు పర్వతాలను, వృక్షాలను, గృహాలను, పృథ్వ్యాధులను వాటి భారాన్ని కూడా తన నెత్తిపై వేసుకున్నాడు. రాజా, ప్రకృతి జన్యములకు సాధనముల కంటే పురుషుడు సర్వదా భిన్నుడైనప్పుడు నేను భరించవలసిన భారం ఏముంది? ఏ పదార్థంతో ఈ పల్లకి తయారు చేయబడిందో ఆ పదార్థంతోటే నీ యొక్క నా యొక్క సకల ప్రాణుల యొక్క శరీరాలు నిర్మించబడ్డాయి. ఆ ద్రవ్యముల చేతనే అందరికీ వృద్ధి ఏర్పడింది. ఆ మాట విని రాజు అతని పాదాలు స్పృశించి క్షమాపణ కోరి ఇట్లు పలికెను, నన్ను అనుగ్రహించుము. ఈ పల్లకిని విడిచి నీవెవరువో, ఇట్లు ఎందుకు వచ్చావో చెప్పుము అని ప్రార్థించెను. బ్రాహ్మణుడు పలికెను, రాజా వినుము, నేను ఫలానా వాడను అని చెప్పుట అసఖ్యం. కర్మఫలాలు అనుభవించుటకే అందరూ వస్తారు. సుఖ దుఃఖో దుఃఖోపభోగం కొరకై విభిన్న దేశకాలాదులు పొందుతారు. ధర్మాధర్మ ఫలాలను అనుభవించుటకై జీవుడు ఆయా దేహాలను పొందును. రాజు అతనితో ఏదై ఉన్నదో అది నేను అని చెప్పుటలో దోషమేముంది? అహం అను శబ్దాన్ని తన విషయాన్ని ప్రయోగించట దోషం కాదు కదా అని బ్రాహ్మణుడు పలికెను. అందుకు తన విషయాన అహం అను శబ్దాన్ని ప్రయోగించటంలో దోషం లేదు అని నీవు చెప్పింది సత్యమే. కానీ అనాత్మ విషయాన అహం శబ్దాన్ని ప్రయోగించి దాన్ని ఆత్మగా భావించట భ్రాంతి. సమస్త దేహమందున ఉన్న ఆత్మ ఒక్కటే అయినప్పుడు నీవెవ్వరు నేనెవ్వరు మొదలగు వచనాలకు అర్థం లేదు. నీవు రాజువు, ఇది పల్లకి, మేము దీన్ని మోయవారం, ఎదుట నడుచువారు నీ పరివారం, ఈ లోకం నీది. ఈ విధంగా చెప్పుట సత్యం కాదు. చెట్టు నుండి వచ్చిన కర్రతో చేసిన ఈ పల్లకీని నీవు ఎక్కి ఉన్నావు రాజా. ఈ పల్లకీకి ఉండవలసిన వృక్షమును పేరు కర్ర అను పేరు ఏమైపోయింది అది చెప్పు. ఇక్కడున్న వారెవరు మహారాజు చెట్టుపై ఎక్కినాడని కానీ కట్టెపై ఎక్కినాడని కానీ అనడం లేదు, పల్లకి ఎక్కినట్టు చెబుతున్నారు. ఒక విధంగా కూర్చిన కర్రల సముదాయానికే శిబిక, పల్లకి అని పేరు. రాజా, కర్రల కంటే వేరుగా పల్లకి ఎక్కడ ఉందో వెతికి చూడు. ఇతడు పురుషుడు, ఈమె స్త్రీ, ఇది ఎద్దు, ఇది గుర్రం, ఇది ఏనుగు, ఇది వృక్షం, ఇది పక్షి అని ఈ విధంగా కర్మజనితములకు భిన్న భిన్న శరీరాలకు వేర్వేరు నామాలు ఆరోపించబడుతున్నాయి. ఇవన్నీ లోకం కల్పించిన పేర్లు. జిహ్వ అహం అని పిల్ అనుచున్నది. దంతములు, ఓష్టములు, తాళువు, కంఠము మొదలైనవి కూడా ఉచ్చరిస్తున్నాయి. కానీ ఇవేవి అహం కాదు. ఇవి కేవలం శబ్దోచ్చారణ సాధన మాత్రాలు. ఈ జిహ్వ అహం అని ఏ కారణంతో చెప్పుచున్నది చెప్పుచున్నది? జిహ్వ అహం అని చెప్పుతూ పలుకుతూ నేను అహం కాదు అని అనను మిచ్చ కాదు. శిరస్సు, పాయువాదులు మొదలగు అవయవాల రూపంలో ఉన్న శరీరం పురుషుని కంటే సర్వదా భిన్నం. అందుకే ఏ అవయవాన్ని నిర్దేశించుటకు నేను అహం శబ్దాన్ని ప్రయోగింతును. నాకంటే భిన్నమైన మరొక తత్వం ఉంటే ఇది నేను, అది భిన్నం అని చెప్పుటకు వీలుండును. కానీ వాస్తవాన పర్వత పశు పాదపాది భేదం సత్యం కాదు.
శరీర దృష్టిచే కనబడు భేదాలన్నీ కర్మజన్యాలు. లోకంలో ఇతడు రాజు, ఇతడు భటుడు మొదలగు విధమున చెప్పు భేదములు ఏవీ నిర్వికార సత్యములు నిర్వికార సత్యములు కావు. నీవు సకల లోకానికి రాజువు, నీ తండ్రికి కుమారుడవు, నీ శత్రువుకి శత్రువు, నీ భార్యకు భర్తవు, నీ కుమారునికి తండ్రివి. ఇన్ని పేర్లుండగా నిన్ను ఏ పేరుతో పిలవాలి? ఈ శిరస్సు నువ్వా? ఈ శిరస్సు నీదైతే ఈ ఉదరం కూడా నీదే. అందుకే ఉదరం నువ్వా? ఈ పాదాజవయవ అవయవాలలో ఏదైనా ఒకటి నువ్వా? కాకపోతే ఇవన్నీ నీవెట్లయినవి మహారాజా? నీవి అవయవాల కంటే భిన్నుడవు. కావున వీటి నుండి వేరుపడి వాస్తవాన్ని నేను ఎవరిని అని చక్కగా ఆలోచించుము అని పలికెను. ఆ మాటలు విని ఆ రాజు భగవత్ స్వరూపుడగు ఆ అవధూత బ్రాహ్మణునితో ఇట్లనెను: ఓ బ్రాహ్మణోత్తమ, నేను శ్రేయస్సును కోరి కపిల మహర్షి వద్ద ఉపదేశం పొందుటకై వెళుతున్నాను. నీవు కూడా కపిల మహర్షి యొక్క అంశమే. నాకు జ్ఞానమిమ్ము. జ్ఞానరూపమగు మనోసాగరం చేరుటచే శ్రేయస్సు కలుగు ఉపాయం చెప్పుము. బ్రాహ్మణుడు పలికెను: ఇంకనూ శ్రేయస్సే కావాలని అడుగుచున్నావు, కానీ పరమార్థతత్వమేమని అడుగుటలేదు. రాజా, నీవనుకొనని శ్రేయస్సులన్నీ నా ఆ పరమార్థములే. మానవుడు దేవతారాధన చేసి ధన సంపత్తిని, పుత్రులను, రాజ్యాన్ని పొందకోరుచున్నాడు. రాజా, నీవే చెప్పుము, అదియే అతనికి శ్రేయస్సు. వివేకవంతునికి పరమాత్మ ప్రాప్తియే శ్రేయస్సు. యజ్ఞాది క్రియ కానీ ద్రవ్యసిద్ధి కానీ అతనికి శ్రేయస్సు కాదు. పరమాత్మ జీవాత్మల ఏకత్వమే పరమార్థం. ఏకము, వ్యాపి, సమము, శుద్ధము, నిర్గుణము, ప్రకృతి అతీతం, జన్మవృద్ధ్యాది రహితం, సర్వగతం, వికారరహితం, జ్ఞానమయం, అసంగము, గుణజాత్యాది రహితం, సర్వశక్తిమయమైన ఆత్మ యొక్క జ్ఞానమే పరమార్థం. ఇప్పుడు నిరా నిరాఘనుకును ఋతువుకు జరిగిన సంవాదం చెప్పెదను వినుము. బ్రహ్మసుతుడగు ఋతువు ఋతువు మహాజ్ఞాని. పులస్యనందనుడగు నిధాకుడు అతనికి శిష్యుడై విద్యలు నేర్చి పిదప దేవికా నదీ తటమున ఒక నగరంలో నివసించుచుండెను. ఋతువు తన శిష్యుని నివాస స్థానమును తెలుసుకొనెను. వెయ్యి దివ్య వర్షమును దాటిన పిమ్మట ఋతువు నిదాఘుని చూచుటకు వెళ్ళెను. ఆ సమయాన నిదాఘుడు వైశ్వదేవానంతరం పూజించి తన శిష్యులతో ఇట్లా పలుకుచుండెను: భోజనానంతరం నాకు తృప్తి కలిగింది. అక్షయ తృప్తినిచ్చేది భోజనమే. ఋతువు పలికెను: ఓ బ్రాహ్మణ, ఆకలిగొన్నవానికే భోజనానంతరం తృప్తి కలుగును. నాకెన్నడూ ఆకలియే కలగలేదు. నన్ను తృప్తిని గురించి ఎందుకు అడుగుతున్నావో? ఆకలి దప్పికలు దేహధర్మాలు కానీ నాకు సంబంధించినవి కావు. నీవు అడిగావు కావున చెబుతున్నాను. నాకు సర్వదా తృప్తి ఉన్నది. ఆత్మ ఆకాశం వలె సర్వవ్యాప్తం. ఆత్మయే నేను. అందుకే నీవెక్కడి నుండి వస్తున్నావు అను ప్రశ్నకు అవకాశం లేదు. నేను వెళ్ళువాడను కాను, వచ్చువాడను కాను, ఒక ప్రదేశంలో ఉన్నవాడను కాను. మట్టితో కట్టిన ఇల్లు మట్టిపోయిటచే గట్టిపడినట్టు ఈ పార్థివ దేహం పార్థివ పరమాణువులచే గట్టిపడుచుండును. నీవు నాకంటే భిన్నుడవు కాదు, నేను నీకంటే భిన్నుడను కాను. ఓ బ్రాహ్మణ, నేను ఆచార్యుడనైన ఋతువును. నీకు జ్ఞానోపదేశం చేయుటకై వచ్చి తిని ఇప్పుడు వెళ్ళెదను. నీకు పరమార్థతత్వం ఉపదేశించి తిని. ఈ ప్రపంచమంతయు ఏకైక వాసుదేవ నామక పరమాత్ముని స్వరూపమని తెలుసుకొనము. దీనిలో భేదం ఏమాత్రం లేదు. పిదప వెయ్యి సంవత్సరాల తర్వాత ఆ నగరానికి వెళ్ళిన ఋతువు దగ్గర నగర ప్రాంతమున ఏకాంత ప్రదేశమందున్న నిదాఘుని చూచి ఇట్లనెను, నీవు ఏకాంత స్థానమున ఉన్నావెందుకు? నిదాఘుడు పలికెను, ఓ బ్రాహ్మణ, మార్గమున ఎక్కువ జనసమ్మర్దమున్నది. ఇప్పుడు రాజు సుందరమైన తన నగరంలోనికి ప్రవేశిస్తున్నాడు. అందుకే నేనిచ్చట ఆగి ఉన్నాను. ఋతువు పలికెను, వీరిలో రాజెవరు, సామాన్యులెవ్వరు నీకు తెలియను కాను చెప్పుము. నిదాఘుడు పలికెను, మదించి ఉన్న పర్వత శిఖర సదృశమగు గజేంద్రమును అధిష్ఠించి ఉన్నవాడు నరేంద్రుడు. అతని చుట్టూ ఉన్నవారు ఇతర ఇతర పరివారం. కింద ఉన్నది గజం, దానిపైన ఉన్నవాడు రాజు. ఋతువు పలికెను, వీరిలో రాజెవరు, గజమీది? నిదాఘుడు పలి చెప్పెను. సరే చెప్పెదను అని పలుకుచు నిదాఘుడు ఋతువుపైకి ఎక్కి ఈ దృష్టాంతం ద్వారా తెలుసుకొనము. పైనున్న నేను రాజు వంటి వాడను, నా కింద నీవు ఏనుగువలే నిలిచి ఉన్నావు. ఋతువు పలికెను, నేనెవ్వరు నీవెవ్వరవని అందును. ఈ విధంగా పలకగానే నిదాఘుడు నమస్కరించి, సత్యంగా నీవు నా గురువు. ఏలనగా ఈ విధంగా అద్వైత సంస్కార సంస్కృతముకు మనసు కలవారు ఎవ్వరూ లేరు. ఋతువు నీకు బ్రహ్మజ్ఞానం ఉపదేశించుటకై వచ్చితిని, పరమార్థం సారం అయిన అద్వైతమును బోధించితివి అని బ్రాహ్మణుడు పలికెను. ఆ ఉపదేశం పొంది నిదాఘుడు కూడా అద్వైత జ్ఞాని అయ్యెను. సమస్త ప్రాణులను తనకంటే అభిన్నములుగా చూచెను. ఆ జ్ఞానం వల్ల ముక్తిని పొందెను. నీవు కూడా అట్లే ముక్తిని పొందెదవు. నీవు నేను ఈ సర్వ జగత్తంతయు ఏకమాత్రం వ్యాపకమగు విష్ణు స్వరూపం. ఒకే ఆకాశం పీత నీలాది భేదాలతో వేర్వేరుగా కనబడినట్లు భ్రాంత దృష్టి కలవారికి ఒకే ఆత్మ వేరువేరుగా కనబడునని అగ్నిదేవుడు పలికెను. ఆ రాజు ఈ జ్ఞానసారాన్ని పొంది సంసారం నుండి ముక్తిని పొందెను. అజ్ఞానమయమగు సంసార వృక్షానికి బ్రహ్మజ్ఞానమే ఖడ్గము అని నిరంతరము చింతన చేయము. ఓం శాంతి శాంతి శాంతి.